ఎంటీవీ న్యూస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం ఇచ్చిన జిల్లా కేంద్రం లోపల జర్నలిస్ట్ దశాబ్ద కాలైనటువంటి నివేశిత స్థలాల గురించి అనేక సార్లు వినతులు విన వినతి పత్రాలు కలిసి ఇవ్వడం జరిగినా అని కూడా పట్టించుకునేటటువంటి సందర్భం లోపల ఏళ్లుగా నిరీక్షించినటువంటి జర్నలిస్టు సమాజం అంతా కలిసి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ వినతి పత్రం సమర్పించడం జరిగింది రాజ్యాంగం లోపల ఉన్నటువంటి హక్కులను పాత్రికేయులుగా మేము చేస్తున్నటువంటి బాధ్యతలను మా విద్యుత్ ధర్మాన్ని పాటిస్తూ మాకున్నటువంటి హక్కుల గురించి మేము పోరాడుతూ ఉంటే కనీసం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ గారికి వినోదపత్రం సమర్పించడం జరిగింది ఈరోజు తొలి రోజు తమ నిరసన కార్యక్రమంలో తొలి అంకంలో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత గారికి పత్రం నిర్వహించిన తనంతరం భవిష్యత్తు లోపల కార్యాచరణను సిద్ధం చేసుకొని జర్నలిస్టు హక్కుల సాధన కోసం పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పటికైనా ఏళ్ళ కల దశాబ్దాల కలైనటువంటి జర్నలిస్టు ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రభుత్వం ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సమస్యల పరిష్కారం కోసం పాతికే వృత్తి ఎంచుకొని గత మూడు దశాబ్దాలుగా పాతికే వృత్తిని నమ్ముకొని సమాజం కోసం బతుకుతున్న పాత్రికేయుల పరిస్థితులు రోజు రోజుకు దిగజారిపోతున్నాయి రాజ్యాంగబద్ధంగా పత్రికలకు రావాల్సిన హక్కులు లక్కుల్లో ఏదో ఒకటి సాధించుకోలేక ఈ వృత్తినే దైవంగా నమ్ముకొని జీవిస్తున్న మా పాత్రికేయుల జీవితాలు దుర్భరమైనవి ఈ నేపథ్యంలో ఎన్నో ఇల్లుగా అంటే నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు హక్కుగా ఉన్న ఇళ్ల స్థలాలు మాకు కేటాయించాలని చెప్పేసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పలు దఫాలుగా ఆందోళనలు ప్రజాపత్రం కలిసి వింతి పత్రాలు ఇవ్వడం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతూనే ఉన్నా మా పైపు ఎవరు కూడా అంటే మీకు మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వడం కానీ మీ హక్కులు సాధించడంలో మేము మీకు సహకరిస్తామని చెప్పిన దాఖలాలు లేవు అందరూ మాకు ఆశ చూపడమే తప్పితే ఆచరణ సాధ్యం కాని పరిస్థితి ఏర్పడింది ఈ నేపథ్యంలో పాత్రికేయులమంతా కలిసి ఒక బతుకు పోరాటం చేద్దామని చెప్పి ఇళ్ల స్థలాలు మన రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేందుకు రోజువారీ ఆందోళనలు నిరసనలు కార్యక్రమాలు చేసి మన ఆకాంక్షలు నెరవేరే వరకు ఉద్యమ బాట పడతామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నేపథ్యంలో ఈరోజు మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అయ్యా మా పరిస్థితికి ఇది మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు పాలకులు కానీ అటు ప్రభుత్వం కానీ మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నాయి మా ఆకాంక్షలు నెరవేయడం లేదు మాకు కనీస హక్కులు లేక మేము చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది చాలామందికి ఇప్పుడున్న పాత్రికే పాత్రికే వృత్తిలో కొనసాగుతున్న చాలామందికి ఇళ్ల స్థలాలు సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో దినదిన గాండంగా స్థానం మీద తీసుకున్నాం అయ్యా మాకొక మా సొంత ఇంటి కళ నెరవేర్చి ఇళ్ల స్థలాలు ఇవ్వమంటే మేము ఇస్తాము ఇస్తామంటూనే మాకు ఆశ చూపుతూ అందరూ మమ్మల్ని మోసం చేస్తున్నారు అయ్యా మీరైనా వాళ్ళ కనుపిప్పు కలిగేలా చూడాలని చెప్పేసి ఇలా భారత రాజ్యాంగ నిర్మాతకు వృత్తిపత్రం సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పాత్రికే మిత్రులందరికీ పేరు పేరున నమ్మసుమం తెలియజేస్తూ మన బతుకు పోరాటం కోసం అందరం కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రతి ఒక్కరూ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు మీరంతా కలిసి రావాలని మరొకసారి మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాను ఎమ్టివీ న్యూస్ తెలంగాణ న్యూస్ ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ